Hello viewers, welcome to our channel. So మీ అందరికీ సుపరిచితమైన వంటింటి వైద్యానికి care of address doctor Chittibotla Madhusudan Sharma గారు. సార్తో మాట్లాడదాం. Hi sir.
Hi అమ్మా.
సార్, మీరు వచ్చారు అనగానే నాకు ఒక విషయం గురించి అడగాలనిపించింది. ఎందుకంటే చాలా వరకు కూడా డయాబెటిక్ పేషెంట్స్ ఈ మధ్య ఎక్కువైపోయారు. సో వారికి ఓ మంచి చిట్కా అండ్ అలానే దీనికి పరిష్కారము ఏముందంటారు?
చాలా చాలా గృహ చిట్కాలు ఉన్నాయమ్మా. సో ఈ గృహ చిట్కాలు వాడుకోవడం వల్ల ఏమవుతుందంటమ్మా, ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల డోసు తగ్గించుకోవచ్చమ్మా. రెండవది, భవిష్యత్తులో డయాబెటీస్ వల్ల ఇతర కాంప్లికేషన్స్ రాకుండా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇంగ్లీష్ మందుల యొక్క సైడ్ ఎఫెక్ట్స్ కూడా తగ్గించుకోవచ్చమ్మా.
ఓకే.
సో మల్టిపుల్ బెనిఫిట్స్ మన ఇంట్లో దొరికేటువంటి ఆహార పదార్థాలను చిట్కాల ద్వారా ఉపయోగించి వాడుకోవడం వల్ల కలుగుతాయమ్మా.
ఓకే.
సో ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా విపరీతంగా పెరిగిపోయేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్యల్లో డయాబెటీస్ ఒకటి.
అవును.
సో అందులో భారతదేశము చాలా అగ్రస్థానంలో ఉందనడం బాధాకరమైనటువంటి విషయమా. అందులో కూడా ఈ దక్షిణ దేశాలు, ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాలు మరీ ముందంజలో ఉండడం మరీ మరీ బాధాకరమైనటువంటి విషయమా. ఏది ఏమైనప్పటికీ డాక్టర్లు సూచించిన మేరకు ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుతూ ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరగడమే కాకుండా శరీరంలో డయాబెటీస్ వల్ల అనేక రకాలైనటువంటి కాంప్లికేషన్స్ రాకుండా చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకవేళ అథవా కాంప్లికేషన్స్ వచ్చినప్పటికీ ప్రమాదకరంగా పరిణమించకుండా కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చమ్మా.
ఓకే.
సో ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే మా కరివేపాకు కరివేపాకును తెచ్చుకొని నీళ్ళతో కడిగేసేసి శుభ్రం చేసేసి బాగా తుడిచేసి ఆరబెట్టేసేయాలమ్మా. నీడలో ఆరబెడితే మరీ మంచిది.
ఓకే.
సో మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ ఆరబెట్టేసేసి మెత్తగా పొడి చేసేయాలమ్మా. మిక్సీలో వేసేసి పౌడర్ తయారు చేయాలి. సో కరి కరివేపాకు పొడి యాభై గ్రాములు. రెండవ పదార్థంగా ఈ కాకరకాయలమ్మా.
కాకరకాయ
కాకరకాయలకు కూడా చాలా అద్భుతమైనటువంటి షుగర్ వ్యాధిని నియంత్రించేటువంటి శక్తి ఉందమ్మా. సో ఈ కాకరకాయలు మంచిగా తెచ్చుకొని అవి కూడా కడిగేసేసి చిన్న చిన్న చిప్స్ లాగా చేసేసి నీటిలో బాగా ఆరబెట్టేసేసి బాగా ఎండిపోయిన తర్వాత పౌడర్ చేసేసుకొని అదొక యాభై గ్రాములు తీసుకోవాలి. అలాగే పసుపు పొడి ఒక యాభై గ్రాములు, పసుపు కొమ్మలు దంచి తయారు చేసుకున్నటువంటి పొడి వాడుకోవాలమ్మా, అదొక యాభై గ్రాములు. అదేవిధంగా మెంతుల పొడి, మెంతులను కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసేసి ఆ పౌడర్ని యాభై గ్రాములు తీసుకోవాలమ్మా. కరివేపాకు పొడి, అదేవిధంగా ఈ కాకరకాయ పొడి, తర్వాత మెంతి పొడి, తర్వాత ఇంతకుముందే నేను చెప్పినట్లు కరివేపాకు పొడి, కాకరకాయ పొడి, పసుపు పొడి, మెంతి పొడి, ఈ ఐదు పౌడర్స్ ఒక్కొక్కటి యాభై గ్రాముల చొప్పున తీసుకుని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక పది పదిహేను నిమిషాల తర్వాత, రాత్రి ఆహారం తర్వాత ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ఈ యొక్క చూర్ణం మనం ఏదైతే తయారు చేసి పెట్టుకున్నామో ఆ చూర్ణాన్ని ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో హాఫ్ టీ స్పూన్ ఈ పొడి కలుపుకొని తీసుకోవాలి.
సో ఈ విధంగా ఉదయం ఒక హాఫ్ టీ స్పూన్, రాత్రి ఒక half tea half tea spoon తీసుకోవడం వల్ల సో రోజు ఇంచుమించు ఐదు గ్రాముల పొడి తీసుకున్నట్లు అయిపోతుంది.
ఓకే.
రోజు ఐదు గ్రాముల పొడి అంటే ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పొడి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందమ్మా, ఫార్టీ డేస్కి అయిపోతుంది. ఇది నేను కరెక్ట్గా మీకు క్యాలిక్యులేషన్ కూడా చెప్తాను చూడమ్మా.
ఓకే.
సో ఈ నలభై రోజుల తర్వాత మరలా ఫ్రెష్గా తయారు చేసుకుని మరలా వాడుకుంటున్నారు.
ఓకే. షుగర్ లెవెల్స్ని ఎలా సార్ ఇది ఎలా కంట్రోల్ చేస్తుంది అంటారు?
ఈ ఎగ్జాక్ట్లమ్మా. సో ఈ కరివేపాకు ఉన్నటువంటి కొన్ని రసాయన పదార్థాల గుణం గుణం చేత ఇన్సులిన్ సిక్రేషన్ బాగా పెంచుతుందమ్మా. సో బాడీలో ఇన్సులిన్ సిక్రేషన్ అయిపోయినా రక్తంలో ఉన్నటువంటి షుగరు ఒక తయారైన మెటబాలిజం మెటబాలిక్ మెటబాలిజానికి గురి కాకుండా షుగర్ ఎక్కువ ఉండేదానికి అవకాశం ఉంటుంది. సో ఇన్సులిన్ పెరిగేందుకు ఉపయోగపడుతుంది. కొంతమందికి ఇన్సులిన్ బాగా ఉన్నప్పటికీ ఇన్సులిన్ సరిగ్గా పనిచేయదమ్మా, దాన్నే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు అనమాట. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించి ఇన్సులిన్ బాగా పనిచేసేసి కణాలకి త్వరగా షుగర్ బాగా పోయేందుకు కూడా కరివేపాకులో ఉన్నటువంటి వివిధ రకాల రసాయన పదార్థాలు ఉపయోగపడతాయమ్మా.
ఓకే. ఓకే.
అదేవిధంగా ఈ కాకరకాయ కాకరకాయలో చారెంటిన్, విసిసిన్ ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా. ముమార్డిన్ ఇలాంటివి అనేక రకాలైన రసాయన పదార్థాలు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచేందుకు ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఈ యొక్క కాకరకాయలు ఉన్నటువంటి మరొక ప్రత్యేకత ఏంటంటే మా హెచ్బిఏవన్సీని కూడా బాగా తగ్గిస్తుందమ్మా. సో ఈ మధ్యకాలంలో మీరు గమనిస్తుంటారు, షుగర్ వ్యాధిగ్రస్తుల్లో చాలామందిలో హెచ్బిఏవన్సీ అనేటువంటి ఇది రేంజ్ ఒక తాయన తగ్గదమ్మా. సో హెచ్బిఏవన్సీ అనేటువంటి టెస్ట్ మూడు మాసాలకు ఒకసారి చేస్తుంటారు. సగటున మన బ్లడ్లో షుగర్ ఎంత ఉందని దానికి కొలమానంగా హెచ్బిఏవన్సీ అనే టెస్ట్ చేస్తుంటారమ్మా. ఆ టెస్ట్ ఒక పట్టణ నార్మల్కు రాదమ్మా, కంట్రోల్ కూడా ఉండదన్నమాట. సో అలాంటి వాళ్ళలో కూడా మనం కాకరకాయ వాడుకోవడం వల్ల చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకోటి అంటే కరివేపాకు కంటి జబ్బులకు చాలా మంచిదమ్మా.
ఓ
షుగర్ వ్యాధిగ్రస్తుల్లో ఈ డయాబెటిక్ రెటినోపతి అని చెప్పేసి చాలా మందిలో వస్తూ ఉంటుంది.
అవును.
సో డయాబెటిక్ రెటినోపతి త్వరగా రాకుండా ఉండేందుకు, వచ్చినప్పటికీ ప్రమాదకరంగా పరిణమించకుండా ఉండేందుకు ఈ యొక్క కరివేపాకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా కాకరకాయమ్మ ఈ షుగర్ వ్యాధిగ్రస్తుల్లో చర్మ వ్యాధులు విపరీతంగా వస్తుంటాయి.
అవును.
ఫంగస్ చర్మ ఎగ్జాక్ట్లీ ఒక పట్టణంలో అమ్మ అత్యంత ఖరీదైనటువంటి మందులు వాడినప్పటికీ తాత్కాలికంగా ఉపశమనం కలుగుతుంటుంది, కానీ మరల మరలా వ్యాధి వేధిస్తూ పీడిస్తూ రకరకాల ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
వచ్చినా మళ్ళీ తగ్గవు. అవును.
సో ఈ కాకరకాయను వాడుకోవడం వల్ల షుగర్ నియంత్రణలో ఉండడమే కాకుండా హెచ్బిఏవన్సీకి కంట్రోల్ ఉండడమే కాకుండా చర్మ వ్యాధులు రాకుండా ఉంటాయి. వచ్చినటువంటి చర్మ వ్యాధుల వల్ల కలిగేటువంటి దురద, పోటు, అసౌకర్యము ఇలాంటివన్నీ కూడా తగ్గిపోయేసేసి క్రిమిహరంగా కూడా పనిచేస్తుందమ్మా.
వీటిని కూడా తగ్గిస్తుంది.
బ్యాక్టీరియా క్రిమి కానివ్వండి, వైరస్ క్రిమి కానివ్వండి, ఫంగస్ క్రిమి కానివ్వండి, ఏ క్రిమినైనా తగ్గించేటువంటి శక్తి దానికి ఉంది.
ఓకే. అంటే దీన్ని మొత్తాన్ని జీవితకాలం వాడుతూ ఉండాలంటారా సార్?
అంతే కదమ్మా. దీనివల్ల సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కావాలంటే మధ్యలో ఒక మూడు మాసాలు నాలుగు మాసాలు వాడేసి ఒక నెల మధ్యలో ఆపేసి మళ్ళీ వాడుకుంటుంటే సరిపోతుందమ్మా.
ఓకే.
సో దానివల్ల ఆ ప్రయోజనం చేకూరుతుంది. అదేవిధంగా పసుపు అమ్మా, పసుపులో కుర్కుమిన్ అని చెప్పేసి ఒక ఆల్కలైడ్, ఒక కెమికల్ ఉంటుందమ్మా. ఈ యొక్క కుర్కుమిన్ గుణం ఏంటంటే మెదడులో కణాలు దెబ్బతినకుండా, నరాలు దెబ్బతినకుండా, నరాల వ్యవస్థ చైతన్యవంతంగా ఉండి మెదడుకు సంబంధించినటువంటి జబ్బులు రాకుండా, అంటే సర్వసాధారణంగా షుగర్ వచ్చినటువంటి వాళ్ళలో మెదడుకు సంబంధించినటువంటి ఆల్జీమర్స్ వ్యాధి, పక్షాఘాతం రావడము, పార్కిన్సన్స్ అనేటువంటి సమస్య రావడము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయమ్మా.
అవును.
సో ఇలాంటి జబ్బులని రాకుండా ఉంచేందుకు కూడా ఈ పసుపులో ఉన్నటువంటి కుర్కుమిన్ చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా. అందులో షుగర్ వ్యాధిగ్రస్తుల్లో మతిమరుపు, ఎక్కువ కాలం షుగర్ ఉన్నటువంటి వాళ్ళలో మతిమరుపు కూడా ఒక సమస్యగా పరిణమిస్తూ ఉంటుంది. ఈ మతిమరుపు సమస్య రాకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క పసుపులో ఉన్నటువంటి కర్కుమిన్ అనేటువంటి ఆల్కలైడ్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో మధుమేహాన్ని నియంత్రించడమే కాకుండా మధుమేహం వల్ల కలిగేటువంటి ఉపద్రవాలైనటువంటి ఇలాంటి సమస్యలు తగ్గేందుకు కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధాలతో పాటు ఈ పసుపు కూడా బాగా పనిచేస్తుందమ్మా.
ఓకే.
చివరగా మెంతులు.
అవును.
మెంతుల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదమ్మా. షుగర్ ఒక వ్యక్తికి వచ్చిందంటే మెంతుల గురించి తెలి ఉండదమ్మా.
మెంతులు చాలా చక్కగా ఉపయోగపడుతుంది.
సో ఇంచుమించు అందరూ వాడుతుంటారమ్మా.
అవును.
మెంతులు అంత పాపులర్ అయిపోయింది. మెంతులు కూడా అంత అద్భుతమైనటువంటి శక్తి ఉంది. సో మెంతుల్లో ఫైబర్ చాలా బాగుంది. అదేవిధంగా రక్తాన్ని శుద్ధి చేసేటువంటి గుణం ఉంది, షుగర్ వ్యాధిని నియంత్రించేటువంటి గుణం ఉంది. వీటన్నిటికి తోడు ఈ మెంతుల్లో ఉన్నటువంటి కొన్ని రకాల రసాయన పదార్థాల వల్ల మధుమేహ వ్యాధిగ్రస్తుల్లో వచ్చేటువంటి నొప్పులు కూడా తగ్గించేందుకు చక్కగా ఉపయోగపడుతుందమ్మా. మధుమేహ వ్యాధిగ్రస్తుల్లో ఈ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇలాంటి నొప్పులు ఎక్కువ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మెంతుల్లో ఉన్నటువంటి కొన్ని రకాలైన రసాయన పదార్థాలు ఆ యొక్క జిగురును బాగా ఉత్పత్తి చేసేసి ఆ మధుమేహ, ముఖ్యంగా మధుమేహ వ్యాధిగ్రస్తులకు కూడా ఈ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇలాంటి త్వర త్వరగా రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి నొప్పులు త్వరగా తగ్గేందుకు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా. ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా. అంతేకాకుండా మరొక ప్రత్యేకత ఏంటంటే మా మెంతులు ముఖ్యంగా మగవాళ్ళలో ఫ్రీ టెస్టోస్టెరాన్ అనేటువంటి ఒక హార్మోన్ను బాగా పెంచేస్తుందమ్మా.
ఓకే.
సర్వసాధారణంగా మధుమేహ వ్యాధిగ్రస్తుల్లో మరి ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు మధుమేహ వ్యాధి పీడితుల్లో క్రమక్రమంగా ఏం జరుగుతుందంటే దేహంలో జరిగేటువంటి మార్పుల్లో, దేహధర్మాల్లో భాగంగా మార్పుల్లో భాగంగా ఈ యొక్క శృంగారపరమైన కోరికలు కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందమ్మా.
ఇది ఓన్లీ మగవారిలో మాత్రమే వస్తుందా సార్?
మగవారిలో శృంగార కోరికలు టెస్టోస్టెరాన్ అనేటువంటి హార్మోను పెంచేదానికి ఉపయోగపడుతుంది ఫ్రీ టెస్టోస్టెరాన్ అమ్మా.
ఓకే.
సో ఫ్రీ టెస్టోస్టెరాన్ అనేటువంటి హార్మోను ఎప్పుడైతే మగవాళ్ళలో పెంచగల పెంచుతుందో అప్పుడు మధుమేహము తగ్గుతుంది మిగతా పదార్థాలతో. మరి ఈ ఫ్రీ టెస్టోస్టెరాన్ హార్మోన్ పెంచడం వల్ల మగవాళ్ళలో శృంగార కోరికలు తగ్గకుండా ఉండేందుకు, శృంగార కోరికలు బాగా ఉండేందుకు, చక్కటి దాంపత్య జీవితాన్ని అనుభవించడానికి కూడా ఈ ప్రత్యక్షంగా పరోక్షంగా మెంతులు ఉన్నటువంటి వివిధ రకాల రసాయన పదార్థాలు.
అంటే సార్ ఈ మనకి ఏదైతే డయాబెటిక్ ఉన్న వాళ్ళు ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చూస్తూ ఉంటామా మనం?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అందుకోసమా.
ఓకే.
సో మేజర్ కల్ప్రిట్ ఏదంటే డయాబెటీస్ అమ్మా. మిగతా వ్యాధులను ఎన్నింటినైనా ఎలాగైనా పోరాడి మనం తిప్పలు పడి ఎదుర్కోవచ్చు, కానీ ఈ డయాబెటీస్ అనేసరికి అంత భయానకంగా తయారైపోయిందమ్మా. అందుకోసమే డయాబెటీస్ వచ్చిందంటే ప్రతి కణము, ప్రతి అవయవము, అదేవిధంగా ప్రతి కణజాలము స్పాయిల్ అయిపోతుందమ్మా. మీరు ఈ విషయం అడిగేసరికి నాకు మరొక విషయం కూడా గుర్తొస్తుందమ్మా.
హ్మ్. సరే.
వేలాది సంవత్సరాల క్రితమే మన మహర్షులు అస్వాస్థ్యం సర్వగాత్రేషు అని చెప్పేసి చెప్పడం జరిగింది.
హ్మ్.
అస్వాస్థ్యం అంటే అనారోగ్యం పాలవుతుంది.
హ్మ్.
సర్వం సర్వం మొత్తం, గాత్రం అంటే శరీరం.
పోతూ అవుతుంది.
సో శరీరంలో ఉన్నటువంటి సకలమైనటువంటి అవయవాలు, అంగాలు, భాగాలు, కణాలు, కణజాలాలు మొత్తం క్రమక్రమక్రమంగా స్పాయిల్ అయిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఏమరపాటు కానీ నిర్లక్ష్యం కానీ లేకుండా ఖచ్చితంగా డయాబెటీస్ను కంట్రోల్ చేసుకోవాలి. డయాబెటీస్ను కంట్రోల్ చేసుకోవడం వల్ల అనేక రకాలైన ఉపద్రవాలు కూడా రాకుండా ఉంటాయి. అదేవిధంగా ఇలాంటి ఔషధాలు వాడుకోవడం వల్ల మరి కంట్రోల్లో ఉండడమే కాకుండా ఉపద్రవాలు రాకుండా ఉండేందుకు ఉపయోగపడమే కాకుండా అథవా ఉపద్రవాలు వచ్చినప్పటికీ ప్రమాదరహితంగా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుందమ్మా.
ఓకే.
ఇది ఈ యొక్క వంటింటి వైద్యంలో ఉన్నటువంటి మనకు పెద్దలు ప్రసాదించినటువంటి ఈ యొక్క విశేష వైద్యంలో ఉన్నటువంటి విశిష్టతలు.
ఓకే. సరే, మీరు ఇప్పుడే చెప్పారు మగవారిలో డయాబెటిక్ ఉన్నప్పుడు సో ప్రతి ఒక్కరి వాళ్ళ బాడీ స్టామినా కూడా పోతుంది అని. అంటే మీరు చెప్పిన ఈ పౌడర్ అనేది వాళ్ళు ఏదైనా మెడిసిన్ వాడుతూ కూడా తీసుకోవచ్చు అంటారు?
వాడుకోవచ్చమ్మా, చెప్పాను కదమ్మా.
హ్మ్.
సర్వసాధారణంగా ఏమైందంటే వాళ్ళు వాడేటువంటి ఆ కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకుంటూ కూడా ఇలాంటి ఔషధాలు వాడుకోవడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయమ్మా.
సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అంటారా?
ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి.
ఓకే.
సో నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. మనకు అన్నీ తెలిసినటువంటివి, అన్నీ మనకు దొరికేవి, చౌకగా దొరుకుతాయి, ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఈజీగా వాడుకోవచ్చు, ఈజీగా దాని యొక్క బెనిఫిట్ కూడా పొందవచ్చమ్మా.
ఓకే.
అది ఓకేమ్మా, okay.
Thank you so much sir.